ఇకపోతే చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేము. డే ఫస్ట్ నుంచి చెప్తున్నాం, డే ఫస్ట్ నుంచి చెప్తున్నాం. గడిచిన పదేళ్లలో గడిచిన పదేళ్లలో దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వలేనన్ని ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చింది అని ఆనాడు చెప్తే ఎవ్వడు వినలే. ఎందుకు లేదంటే మార్పు పేరుతోటి మోసం మీద గెలిచిన కాంగ్రెస్ పార్టీ మోసాలు చెప్పింది, అబద్ధాలు చెప్పింది, యూట్యూబర్లతోటి ప్రజలను ఏమార్చి మోసం చేసి అందలం ఎక్కి ఇలా వాళ్ళ నిజస్వరూపాన్ని బయట పెట్టుకుంటారు, నిజస్వరూపాన్ని బయట పెట్టుకుంటారు. ఒక్కసారి వాళ్ళు ఏమన్నారో మీరే వినండి.
గవర్నమెంట్ జాబులు ఇవ్వలేము. ఒక జాబ్.
గవర్నమెంట్ జాబులు ఇవ్వలేరని అధికారంలోకి వచ్చినాక, మంత్రి అయినాక ఇక మమ్మల్ని ఎవరేం పీక్తారులే అన్న ధైర్యంతో ఈ స్టేట్మెంట్ ఇస్తుండు మన పెద్ద కమిటీ. పెద్ద కమిటీ స్టేట్మెంట్ చూసిరు కదా, జాబ్ ఇయ్యలేం. అధికారంలోకి వచ్చిర్రు, మంత్రులు అయ్యరు, ముఖ్యమంత్రులు అయ్యరు. ఇప్పుడు వాళ్ళు నచ్చింది వాళ్ళ నిజ స్వరూపం ఏందో బయట పెడుతురు. ఒక్కసారి ఆలోచించండి. ఇంకా చాలా చెప్తా.